Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Telangana TET రెండు వేల ఇరవై ఐదు ప్రీవియస్ పేపర్స్ ఐదు జాన్ రెండు వేల ఇరవై ఐదు రోజున జరిగిన question paper, paper two shift one Telugu. కింది పద్యాన్ని చదివి ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు ఉన్న ప్రశ్నలకు సరైన సమాధానాలు గుర్తించండి. ఇక్కడ ఒకసారి పద్యం అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. మంచినీళ్లతో ఉన్న నూరు నూతుల కంటే ఏది మేలు? ఒకటి ఒక మంచినీటి దిగుడు బావి, రెండు నది, మూడు చెరువు, నాలుగు వర్షపు నీరు. ఆన్సర్ ఒకటి ఒక మంచినీటి దిగుడు బావి. నూరు దిగుడు బావుల కంటే ఏది మేలు? ఒకటి దానం చేయడం, రెండు యజ్ఞం చేయడం, మూడు సహాయం చేయడం, నాలుగు బావి తవ్వించడం. ఆన్సర్ రెండు యజ్ఞం చేయడం. అన్నిటికంటే ఉత్కృష్టమైనది ఏది? ఒకటి మంచి కొడుకును కలిగి ఉండడం, రెండు యజ్ఞయాగాదులు చేయడం, మూడు సత్యవాక్యాన్ని పలకడం, నాలుగు ఆపదలో ఆదుకోవడం. ఆన్సర్ మూడు సత్యవాక్యాన్ని పలకడం. ఇచ్చిన పద్యం ఆధారంగా కింది వాటిలో ఏది సరైనది? ఒకటి నూతుల కంటే బావి, బావుల కంటే యజ్ఞం, యజ్ఞాల కంటే సత్యవాక్యం, సత్యవాక్యాల కంటే కొడుకు మేలు. రెండు బావుల కంటే నూయి, నూతుల కంటే సత్యవాక్యం, సత్యవాక్యం కంటే యజ్ఞం, యజ్ఞం కంటే కొడుకు మేలు. మూడు నూతుల కంటే బావి, బావుల కంటే యజ్ఞం, యజ్ఞం కంటే కొడుకు, కొడుకు కంటే సత్యవాక్యం మేలు. నాలుగు నూతుల కంటే బావి, బావుల కంటే యజ్ఞం, యజ్ఞాల కంటే కొడుకు, కొడుకుల కంటే సత్యవాక్యం మేలు. ఆన్సర్ మూడు నూతుల కంటే బావి, బావుల కంటే యజ్ఞం, యజ్ఞం కంటే కొడుకు, కొడుకు కంటే సత్యవాక్యం మేలు.
ఈ కింది గద్య భాగాన్ని చదివి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది వరకు గల ప్రశ్నలకు సరైన సమాధానాలను గుర్తించండి. నాటి పరమ భావకులైన కవుల హృదయాలు వెన్న వంటివి. సమాజంలోని స్వార్థం, క్రౌర్యం, కౌటిల్యం, ఈర్ష్యద్వేషాలు, దారిద్ర్యం, దైన్యం, హింస ప్రవృత్తి వారిలో తీవ్రమైన తపనను, ఆవేదనను, ఆవేశాన్ని కలిగించాయి, రగిలించాయి. సాటి మానవుడిని హీనంగా చూడడం భగవతపచారంగా భావించేవారు. దానికి తోడు నాటి సంఘ సంస్కర్తల ప్రబోధాలు, గాంధీ ఉద్యమాలు, హరిజనోద్యమం, సర్వోదయోద్యమం, రాజా రామ్మోహన్ రాయ్లతో పుట్టిన మానవోద్యమం, రఘుపతి వెంకటరత్నం నాయుడు, కందుకూరి వీరేశలింగం గార్ల వల్ల ప్రభావితులయ్యారా నాటి భావకవులు. విశ్వమానవతానాదర్శనంగా తీసుకొని ఆరాధింపసాగారు, కవిత్వాల నల్లసాగారు. ప్రతి మనిషిని దైవ స్వరూపంగా భావించి సమాజంలోని వర్ణ, వర్గ, జాతి, కుల భేదాలు అంతరించిపోవాలని, సర్వమానవాభ్యుదయాన్ని వాంఛించాలని భావించారు. తరతరాలుగా అగ్రవర్ణాల చేత అణిచివేయబడ్డ తాడిత పీడిత జనాలను ఉద్ధరించవలసిన బాధ్యత ఈ సమాజంపైనుందని భగవంతుడు పాడుపడిన దేవాలయాల్లో కాక మానవుల హృదయాల్లోనే ఉన్నాడని విశ్వసించారు. అంటరానితనాన్ని రూపుమాపాలని, శ్రామికుల అభ్యున్నతిని కోరడమేగాక వారికి చేయూతనివ్వాలని భావించారు. దీనహీన మానవుల పట్ల ఎనలేని కారుణ్యాన్ని చూపాలన్నారు. మానవులంతా సోదరులేనన్న పవిత్ర భావాన్ని విస్మరించి స్వార్థపరంతో, ద్వేషభావంతో, హింసా ప్రవృత్తితో మానవులు లోక వినాశనానికి పూనుకుంటున్నారని ఆ ప్రవృత్తిని మార్చుకొని మానవుడు విశ్వమానవ ప్రేమ భావనలోని ఉదాత్తతను గ్రహించి పెంపొందించాలని బోధిస్తారు. మనిషి తనలో సౌజన్య సౌహార్ద్యాలను పెంచుకొని లోక శ్రేయస్సుకు పాటుపడాలని కాంక్షిస్తారు. గురజాడ లవణరాజు కలలోని ఎంచి చూడగా మనుషులందున మంచి చెడ్డలు రెండే కులములు, మంచి అన్నది మాలయైన మాలనే నాడు అన్న మాటలు ఉపబలకాలుగా నిలుస్తాయి. మాలేతలోని మానవతకు ఉదాహరణగా భాషిస్తాయి. దేవులపల్లి కృష్ణశాస్త్రి మహతీ గీతాల్లోనూ, సీతాలయం గేయంలోనూ, హాలికుడు, స్నేహక్షీరము, అక్టో ఆగస్టు పదిహేను, సుప్రియ, బుద్ధ భగవానుడు మొదలైన వాటిలో వారి మానవతా దృక్పథం సుస్పష్టమవుతుంది.
నాటి భావకవులకు ఆదర్శం ఆరాధ్యం ఏది? ఒకటి విశ్వమానవత, రెండు భగవద్భక్తి, మూడు ఈర్ష్యాద్వేషాలు, నాలుగు కారుణ్యం. ఆన్సర్ ఒకటి విశ్వమానవత. మంచి అన్నది మాల అయినా మాలనే నవ్వుదు అన్న మాటలు ఎందులోనివి? ఒకటి మహతి గీతాలు, రెండు లవణరాజు కళ, మూడు శిథిలాలయం, నాలుగు హాలికుడు. ఆన్సర్ రెండు లవణరాజు కళ. మనిషి దేనికోసం పాటుపడాలని భావకవులు కాంక్షించారు? ఏ ఒకటి హింసా ప్రవృత్తి, రెండు వర్ణవర్గ భేదాలు, మూడు లోకశ్రేయస్సు, నాలుగు అభ్యుదయం. ఆన్సర్ మూడు లోకశ్రేయస్సు. నాటి భావకవులు వేటి వల్ల ప్రభావితులయ్యారు? ఒకటి ఆలయాలు, రెండు ఉద్యమాలు ప్రబోధాలు, మూడు కావ్యాలు, నాలుగు జాతి కుల భేదాలు. ఆన్సర్ రెండు ఉద్యమాలు ప్రబోధాలు. సీతముఖము చంద్రబింబము వలె గుండ్రంగా ఉంది. ఇందులో ఉపమేయం ఏది? ఒకటి వలె, రెండు చంద్రబింబం, మూడు సీతముఖం, నాలుగు గుండ్రనితనము. ఆన్సర్ మూడు సీతముఖం. ఇక్కడ అనుపదంలో జరిగిన సంధి. ఒకటి ఇత్వ, రెండు పత్రిక, మూడు త్రిక, నాలుగు ఉత్వ. ఆన్సర్ మూడు త్రిక. దేశభక్తిలోని సమాసం ఏది? ఒకటి ద్వితీయ తత్పురుషము, రెండు చతుర్థి తత్పురుషము, మూడు షష్ఠీ తత్పురుషము, నాలుగు సప్తమి తత్పురుషము. ఆన్సర్ నాలుగు సప్తమి తత్పురుషము. దుఃఖపుటగ్నిలోని అలంకారం ఏది? ఒకటి రూపకము, రెండు ఉత్ప్రేక్ష, మూడు యమకం, నాలుగు స్వభావోక్తి. ఆన్సర్ ఒకటి రూపకము. కింది వానిలో ఇంద్రగణము కానిది ఏది? ఒకటి ఝగణము, రెండు భాగణము, మూడు థాగణము, నాలుగు నలగణము.
ఆన్సర్ ఒకటి జాగణము. సౌదామణి పదానికి అర్థం ఏమిటి? ఒకటి మేఘము, రెండు మెరుపు, మూడు నీరు, నాలుగు ఖడ్గము. ఆన్సర్ రెండు మెరుపు. తృష్ణకు పర్యాయ పదాలు ఏవి? ఒకటి కోరిక, పీపాస, ఆశ. రెండు చేయి, కరము, హస్తము. మూడు తెలుపు, శుక్లము, శ్వేతము. నాలుగు నీరు, జలము, ఉదకము. ఆన్సర్ ఒకటి కోరిక, పీపాస, ఆశ. నాకము పదానికి అర్థం ఏమిటి? ఒకటి పాతాళము, రెండు భూమి, మూడు స్వర్గము, నాలుగు నరకము. ఆన్సర్ మూడు స్వర్గము. వెరవు పదానికి నానార్థాలు ఏవి? ఒకటి కొమ్ము, వేదభాగము. రెండు ఉపాయము, విధము, వశము. మూడు మదగజము, సింహము, పావురము. నాలుగు కీర్తి స్థాపన. ఆన్సర్ రెండు ఉపాయము, విధము, వశము. వనజము వృత్పత్త్యర్థం ఏది? ఒకటి అడవిలో పుట్టింది చెట్టు, రెండు నీటిలో పుట్టింది తామర, మూడు మేఘాల్లో పుట్టింది మెరుపు, నాలుగు ఆకాశంలో పుట్టింది నీరు. ఆన్సర్ రెండు నీటిలో పుట్టింది తామర. మంత్రకూట వేమనగా ప్రసిద్ధికెక్కిన కవి ఎవరు? ఒకటి ముద్దు రామకృష్ణయ్య, రెండు రావిగంటి రామయ్య గుప్తా, మూడు ముద్దు బాలంభట్టు, నాలుగు గజానన్ తామన్. ఆన్సర్ రెండు రావికంటి రామయ్య గుప్తా. దున్న ఇద్దాసు తత్వాలు గ్రంథ సంపాదకుడు ఎవరు? ఒకటి దున్న విశ్వనాథం, రెండు సుంకిరెడ్డి నారాయణరెడ్డి, మూడు ఆవుల మంజులత, నాలుగు డాక్టర్ కె ముత్యం. ఆన్సర్ ఒకటి దున్న విశ్వనాథం. సిద్ధేశ్వర చరిత్రను రాసినది ఎవరు? ఒకటి ఏకామ్రనాథుడు, రెండు కాశ సర్వప్ప, మూడు వినుకొండ వల్లభరాయుడు, నాలుగు ఒద్దిరాజు రాఘవ రంగారావు.
ఆన్సర్ రెండు కాస సర్వప్ప. కింది వాటిలో ద్విపద ప్రక్రియలోని పాఠ్యాంశం ఏది? ఒకటి చదువు, రెండు నగర గీతం, మూడు బండారు బసవన్న, నాలుగు పల్లె అందాలు. ఆన్సర్ మూడు బండారు బసవన్న. కింది వారిలో ఆంధ్ర బిల్హన బిరుదు కలవారు ఎవరు? ఒకటి గడియారం వెంకట శేషశాస్త్రి, రెండు కేతవరపు రామకోటి శాస్త్రి, మూడు కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి, నాలుగు వేటూరి ప్రభాకర శాస్త్రి. ఆన్సర్ మూడు కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి. చిర్రగోనె ఆటను ఇలా కూడా అంటారు. ఒకటి అచ్చనగల్లు, రెండు గిల్లిదండ, మూడు వామనగుంటలు, నాలుగు తొక్కుడు బిళ్ళ. ఆన్సర్ రెండు గిల్లిదండ. భాషలో బహురూపత మూలంగా వచ్చినవాడు, వచ్చిండు, వచ్చాడు వంటి భేదాలు ఈ విధమైన భాషలోని మార్పుకు ఉదాహరణ. ఒకటి ప్రాంతీయం, రెండు చారిత్రకం, మూడు సాంఘికం, నాలుగు ఆర్థికం. ఆన్సర్ ఒకటి ప్రాంతీయం. భాషోత్పత్తి వాదాలలో స్వతః సిద్ధ వాదమును ప్రతిపాదించిన భాషా శాస్త్రవేత్త? ఒకటి మాక్స్ ముల్లర్, రెండు సర్ రిచర్డ్ పాజెట్, మూడు స్కిన్నర్, నాలుగు నోమ్ చామ్స్కీ. ఆన్సర్ నాలుగు నోమ్ చామ్స్కీ. సుతిలి తుసిలి గాను మిగిలిన మిగిలిన గాను దొర్లే ఉచ్చారణ దోషం ఈ రకమైనది. ఒకటి ధారాళత దోషం, రెండు వర్ణమార్పిడి దోషం, మూడు వేగోచ్చారణ దోషం, నాలుగు సమస్వర రాహిత్య దోషం. ఆన్సర్ రెండు వర్ణమార్పిడి దోషం. విద్యార్థులు సమాధానాలు రాయడానికి అనువైన ఖాళీ స్థలాలు వదలబడి విసుగు కలగని రీతిలో తాము నేర్చుకున్న వాటికి పునర్బలనం చేకూర్చుకోవడానికి దోహదపడేది. ఒకటి అధ్యాపక దర్శిని, రెండు ఉపవాచకం, మూడు అభ్యాస పుస్తకం, నాలుగు ప్రధాన వాచకం.
ఆన్సర్ మూడు అభ్యాస పుస్తకం. శిశువులకు స్వేచ్ఛ ఎక్కువగా ఉండి ఇవ్వబడిన పరికరాలతో ఆడుకుంటూ ఉపాధ్యాయుని పాత్ర సౌకర్యకర్తగా కాల వ్యయం, ధన వ్యయం ఎక్కువగా నుండే ఆధునిక బోధనా పద్ధతి. ఒకటి పరిశీలన పద్ధతి, రెండు మాంటిసోరి పద్ధతి, మూడు డాల్టన్ పద్ధతి, నాలుగు ప్రదర్శన పద్ధతి. ఆన్సర్ రెండు మాంటిసోరి పద్ధతి. టేప్ రికార్డర్ ఈ రకమైన బోధనోపకరణం. ఒకటి దృశ్య ఉపకరణం, రెండు ద్విమితీయ ఉపకరణం, మూడు దృశ్య శ్రవ్యోపకరణం, నాలుగు శ్రవ్యోపకరణం. ఆన్సర్ నాలుగు శ్రవ్యోపకరణం. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.